హాయ్ ఫ్రెండ్స్, స్వచ్ఛమైన మురిపాలతో జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఏమోనండి, నాకైతే చాలా ఇష్టం మరి. సో జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకున్నానో చూపించేస్తాను, వచ్చేయండి మరి ప్రాసెస్ చూసేద్దామా? ఇవి మొదటి రోజు పాలు, చిక్కటి మురిపాలండి. అంటే ఎప్పుడు ప్రతిసారి ఇంత చిక్కగా ఉండవు. సో ఇవైతే బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి 3 వంతుల అయితే నార్మల్ మిల్క్ అయితే పడతాయన్నమాట. సో మరీ అంత చిక్కగా లేకపోతే
2 వంతుల నార్మల్ మిల్క్ ఇక్కడ మనం చిక్కటి మురిపాలు ఒక వంతుకి 3 వంతుల నార్మల్ మిల్క్ తీసుకున్నాం.
అయితే సరిపోతాయి. తర్వాత సరిపడగా బెల్లం వేసుకోవాలి. సరిపడగా బెల్లం వేసుకోకపోయినా జున్ను అంత టేస్ట్గా ఉండదు కాబట్టి సరిపడగా బెల్లం నేను కొలతగా తీసేసుకుంటున్నాను. సో ఇక్కడ కొద్దిగా తక్కువ కానీ ఏదైతే మనం కొలుచుకున్నామో దాంతో ఒక వంతు అయితే పడుతుంది. కొద్దిగా తగ్గించి వేసుకుంటే బెటర్. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక వంతు అయితే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్, అలాగే మిరియాల పొడి. ఇదైతే మెయిన్ స్టెప్ అండోయ్. మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ అయితే స్కిప్ చేయకూడదు. యాక్చువల్గా మిరియాల పొడి నా దగ్గర ఇప్పుడు కొద్దిగా మాత్రమే ఉంది, ఇంకొంచెం పడుతుంది యాక్చువల్గా. సో ఆ తర్వాత బెల్లం చక్కగా కలిసిపోయిన తర్వాత ఈ విధంగా వడపోసుకోవాలన్నమాట. బెల్లంలో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి కదా, సో అందుకని అనమాట. సో నేనైతే తీసుకున్న బాక్స్ నిండుగా వచ్చేయండి పాలు. యాక్చువల్గా సగం వరకు వచ్చేలాగంటే మరింత లోతున్న గిన్నె తీసుకుంటే బెటర్ అన్నమాట. సో ఒక గిన్నెలోకి వాటర్ విధంగా తీసుకొని జున్ను పాలు తీసుకున్న గిన్నెని ఈ విధంగా ఒక స్టాండ్ పెట్టుకొని వాటర్లో ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా క్యాప్ పెట్టనవసరం లేదండి జున్ను పాలు తీసుకున్న బాక్స్కి, నేను తర్వాత రియలైజ్ అయ్యాను. ఆ తర్వాత కుక్కర్ మూత కూడా పెట్టేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందామని చూసేటప్పటికి నేను నిండా పోసుకున్నందువల్ల ఈ విధంగా పైకి ఉబ్బుతున్నట్టు ఉడికేటప్పుడు వస్తుంది అనమాట. సో నేను తర్వాత క్యాప్ తీసేసి నార్మల్గా ఉడికించుకున్నాను. సో ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. సో మనకి ఈ విధంగా పాలు తగిలితే ఇంకా ఉడకనట్టు అనమాట. సో మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ నీట్గా చాక్ అయితే వచ్చింది కాబట్టి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మనం జున్ను సర్వ్ చేసుకోవాలి. నేనైతే చిన్నప్పుడు ఇప్పుడు కూడా వేడి ఎప్పుడు చల్లారుతుందా, ఎప్పుడు తిందామా అని వెయిట్ చేసేదాన్నండి. సో ఎప్పుడెప్పుడు తిందామా అని, ఎందుకంటే జున్ను వేడిగా ఉన్నప్పుడు తినకూడదు అండ్ టేస్ట్ కూడా అంత బాగోదన్నమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చేసిన జున్ను అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. తీపి కరెక్ట్గా ఉంది, అలాగే కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మనం కొలతకి పాలు ఈ విధంగా చిక్కదనం ఎక్కువగా ఉంటే 3 వంతులు లేదా 2 వంతులు వేసుకోవాలి. అదేవిధంగా బెల్లం కూడా ఒక వంతుకి కొద్దిగా తక్కువ, స్వీట్ ఎక్కువగా తినేవారు పూర్తిగా ఒక వంతు వేసుకుని చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you for watching.